నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఇప్పుడు అందరికీ pushpa2 జ్వరం పట్టుకునేది. యాడన్నా చూడు, ఐదో తేదీ pushpa two release అవుతుంది కదా, ఎట్టుంటాదో ఎట్టుంటాదో అని మాట్లాడుకుంటుంటారు. తగ్గేదేలే అని మన బన్నీ అభిమానులు అయితే యాడ చూసినా టీవీల్లో అయితే ఇంకా రచ్చరచ్చ చేస్తుంటారు. నిన్న హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది కదా. అంతకుముందు బీహార్లో ఏంది అది పెద్ద ప్రోగ్రాం జరిగింది, ఏంటంటే అది ట్రైలరా. నాకు సినిమా గురించి పెద్దగా తెలియదు కాబట్టి నేను లోతులు లేకపోయి మాట్లాడలేకపోతాండా, ఏమనుకోకండి, మళ్ళీ నన్ను ఇంకో రకంగా అర్థం చేసుకోవద్దు దయచేసి, మీకు ఇది నా విజ్ఞప్తి. నిన్న ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది కదా, అందరూ అనుకునేది ఏంటంటే అంత పెద్ద ఫంక్షన్లో మెగా కుటుంబం వాళ్ళు ఎవరు పాల్గొనలేదే, ఏంది బా ఇది అని మాట్లాడుకుంటుంటారు. నాకు కూడా అదే ఆలోచన అయింది. ప్రీ రిలీజ్లో ఎవరేం మాట్లాడినారు అనే దానికంటే కూడా, అవును megastar చిరంజీవి రాలే, వాళ్ళ కొడుకు రామ్ చరణ్ లేడు, pawankalyan గారు లేరు, అట్నే nagababu గారు లేరు, ఇంక వీళ్ళేనా మెగా కుటుంబానికి చెందిన వాళ్ళు, ఇంకా ఎవరన్నా ఉండారా? అవును, nagababu కొడుకు ఉన్నాడు కదా, ఏందో ఆయన పేరు నాకైతే గుర్తులేదు, సారీ అభిమానులు నన్ను తిట్టుకోవద్దు. ఏంది ఇంత పెద్ద మీటింగు, అందులో అల్లు కుటుంబానికి సంబంధించి ఈ సినిమా చాలా ప్రతిష్టాత్మకంగా కూడా తీసుకునేదని చెప్తాండారు. పుష్ప వన్ హిట్ అయింది, pushpa two కూడా పెద్ద హైప్ ఇంకా ఓయమ్మ అది సించుతుంది పొడుస్తుంది అని ఏందేందో చెప్తాండారు. దానికి అనుకూలంగా ఎంత ప్రచారం జరుగుతుందో వ్యతిరేకంగా కూడా అదే స్థాయిలో ప్రచారం జరుగుతుంది. అంతెందుకు, రెండు మూడు రోజుల కిందట అనుకుంటా, రెండు రోజుల కిందట అనుకుంటా, నంద్యాల ఎంపీ ఆమె శబరీనా వెటకారంగా ఒక ట్వీట్ చేసింది. ఏమని, అయ్యా ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా నంద్యాలలోనే పెట్టు స్వామి, నువ్వు నంద్యాలలో అడుగు పెడితే మాకు అచ్చొచ్చాది అంటే కలిసి వచ్చాదని, అచ్చొచ్చాదంటే కడప మన కడప యాసలో అని ఆమె ట్వీట్ పెట్టింది. మళ్ళా ఆ ట్వీట్ పైన అభిమానులు బండబూతులేమో తిట్టినట్టున్నారు, తీసేసినారు ఆమె. nagababu కూడా పరోక్షంగా స్వామి వివేకానంద కొటేషన్ ఏదో తీసుకొచ్చి alluarjunను వెటకారం చేసినాడంట. నువ్వు ఇప్పటికైనా మారు, బాగుపడతావు, లేకుంటే పతనమవుతావు అని ఆయన పరోక్షంగా బన్నీ పైన కామెంట్ చేసినాడంట.
అందరూ చెప్తాండేది ఏంటంటే మెగా అల్లు కుటుంబాల మధ్య విభేదాలు తారాస్థాయికి పోయినాయంట. ఎంతగా అంటే నిన్న బన్నీ సభకు మెగా కుటుంబ సభ్యులు ఎవరూ రానంతగా. సరే, సరిపోకపోతే ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటే మంచిదే. ఈడ ట్విస్టు ఆశ్చర్యము ఏంటంటే ఈ pushpa2 ఎత్తిపోవాలని కోరుకుంటా అన్నారంటబ్బా. ఇది షాకింగ్ కదా. అల్లు రామలింగయ్య లేకపోతే ఈరోజు megastarchiranjeevi గారు ఆ స్థాయిలో ఉండేవాళ్ళ అని బన్నీ అభిమానులు ప్రశ్నిస్తూ అంటారు. నిజమేనేమో అనిపిస్తుంది నాకు కూడా. నాకు సినిమా పరిజ్ఞానం అంతగా లేకపోయినా కూడా అవును కదా, అల్లు రామలింగయ్య కూతుర్ని చిరంజీవి చేసుకోకపోతే, గీతా ఆర్ట్స్ లేకపోతే ఈరోజు megastar అనే స్థాయిలో చిరంజీవి దేశవ్యాప్తంగా పేరు పొందేవాళ్ళ. అయినా మనకు వాళ్ళ కుటుంబ వ్యవహారాలు ఎందుకు అంత విభేదాలు వచ్చినాయో తెలియదు, మనకు అనవసరం కూడా. కానీ సెలబ్రిటీస్ కాబట్టి సహజంగానే ఎవరైనా మాట్లాడుకుంటూ అంటారు కదా, అందుకని నా అభిప్రాయాలను మీ అందరితో షేర్ చేసుకోవడం తప్ప నాకేమీ మరో ఉద్దేశం లేదు. వాళ్ళంటే అభిమానం అని కానీ, వీళ్ళంటే వ్యతిరేకమని కానీ లేదు. ఎందుకంటే నాకు సినిమాలంటేనే పెద్దగా ఆసక్తి ఉండదు. నేనేమి సినిమాలకు పోయేవాడిని కూడా కాదు. ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి రెండు సినిమాలకు కొన్ని కారణాల వల్ల పోతాండా కానీ నాకు అదే పనిగా సినిమాలకు పోయి ఎంజాయ్ చేయాలా ఇట్లాంటి ఫీలింగ్ నా మనసులో ఎప్పుడు ఉండదు. బన్నీ సినిమా పెద్ద చర్చనీయాంశమైంది కాబట్టి, అందులో ఫ్యాన్ ఇండియా సినిమా అంటున్నారు కాబట్టి ఎందుకు మెగా కుటుంబం వాళ్ళు ఆ ఫంక్షన్కు పోలేదు అని అందరూ మాట్లాడుకుంటున్నారు కాబట్టి బహుశా మీ ఆలోచనలు కూడా అది ఉండొచ్చు కాబట్టి నా అభిప్రాయాన్ని షేర్ చేసుకుంటున్నా. ఇంతకు మించి మరో అభిప్రాయం నాకేం లేదు. ధన్యవాదాలు.